నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూడండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఈ బుక్స్ చదివిన చాలా మందిని నేను చూశాను. బుక్స్ చదవటం వేరు, బుక్స్ లో ఉన్నది ఆచరించటం వేరు. బుక్స్ చదివినంత మాత్రం గొప్పలు అయిపోరు. అందులో మంచి విషయాలన్నీ చదివేసి మీరు చేసే అన్ని చెడ్డ విషయాలు అయినప్పుడు అది చదివితే దాని చదవకుండా ఉండటం better, because it's an insult to the book that you read. Okay, when you can't follow all the good things that are said in a book, why are you even reading that book? What values are you following because when you read so many books but you are not applying that in your real life? దానికంటే ఎవరికి హాని జరగకూడదు, ఎవరికి ఏ తప్పు జరగకుండా చూసుకోవాలి అనుకుని.
ఇప్పుడు నేను చెప్పేది పూర్తి స్థాయిలో నా వ్యక్తిగత అభిప్రాయం. దేవిశ్రీ ప్రసాద్ గారు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారిని అన్నారా అదేదైతే నేనైతే మాట్లాడను, కేవలం నా వ్యక్తిగత ఒపీనియన్. Because 2014లో పవన్ కళ్యాణ్ గారు మార్చి 14 నాడు పార్టీ అనేది లాంచ్ చేస్తున్న క్రమంలో చలం గారి రచనలు ఫాలో అవుతాను, గద్దరన్న పాటలు నాకు తెలుసు, దాదాపు 2 గంటల స్పీచ్ పూర్తి స్థాయిలో లైవ్ అనేది పూర్తిగా చూసిన మాలాంటి యువతకి పవన్ కళ్యాణ్ గారు అసలే చీకటి, దారంతా గతుకులు, చేతిలో ఒక దీపం ఐదని చెప్పి ఇటువంటి డైలాగులు చెప్పి పూర్తి స్థాయిలో మాలాంటి యువతనాడు ఆకర్షించే ప్రయత్నం చేశాడు కదా. రచనల గురించి వాటి గురించి చెబుతూ ఇప్పటికీ ఈ నిమిషానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ సభ పెట్టినా ఎవరికో పేరు ఎవరో తెలియని మనకు తెలియని పేరు ఒకటి తీసుకొచ్చి అక్కడ వాడతాడు. ఒక లాయర్ ఉన్నారంటారు, ఆయన గొప్ప వ్యక్తి అంటారు, లేకపోతే అల్లా ఆయన అక్కడో ఒక రచన ఉందంటారు, ఆ పేరు చెప్తారు. Because అప్పట్లో ఆయన విజ్ఞాన ప్రదర్శనలు అవన్నీ చూసి అబ్బా నిజంగా పవన్ కళ్యాణ్ గారు గొప్ప వ్యక్తి ఏమో, చాలా నీతిగా నిజాయితీగా ఉంటాడేమో ఐదని నేను కూడా భ్రమపడ్డా. కాలక్రమేణా పవన్ కళ్యాణ్ గారు ఆయన చేసే నటన, ఆయన హావభావాలన్నీ చూసి ఓహో ఈయన బుక్స్ చదువుతాడు, దాన్ని మాత్రం పాటించడని చెప్పి నా పర్సనల్ ఒపీనియన్. దేవిశ్రీ ప్రసాద్ గారు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే దేవిశ్రీ ప్రసాద్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అన్నారని నేనైతే అనుకోను. ఆ సముద్రం ఒకటి కింద తల వంచదు, దారంతా చీకటి, చేతిలో ఒక లాంతరు, ధైర్యమే నా ఊపిరి, ఆ డైలాగులన్నీ చెప్పి ఫైనల్గా ఆయన ఏం చేశాడు? ఎక్కడే పాటించాడు? ఏమన్నా పాటించాడా? సరే, పర్సనల్ లైఫ్ నేనైతే మాట్లాడను, because personal life అనేది ఆ ఇష్యూ కూడా ఇక్కడ నేను తీసుకురాదలుచుకోవాలి. ప్రజలే పూర్తి స్థాయిలో పూర్తిగా ఆయన పర్సనల్ లైఫ్ తెలిసి కూడా ఆయన కోర్టులు వేసినప్పుడు ఇంకా ఆ ఇష్యూ మనం మాట్లాడినా అనవసరం కాదు. ఇక్కడ నా పాయింట్ అల్లా పవన్ కళ్యాణ్ గారు 2 లక్షల పుస్తకాలు చదివాను 5 అని చెప్పినప్పుడు మీరు చూసారు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి పూర్తిగా ఇమేజెస్ పుస్తకాలన్నీ పెట్టుకుని, లేకపోతే పూర్తిగా ఎక్కడికి వెళ్ళిన పుస్తకాలు పట్టుకొని రావటం, ఇంత పెద్ద రాజ్యాంగం బుక్ పట్టుకొని రావటం, ఫైనల్గా రాజ్యాంగం బుక్ పట్టుకొని వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఒకరోజు ఒక సబ్ పెట్టారు కదా, ఎక్కడ ఆయన ఈ రాజ్యాంగం రూల్స్ అనేవి పాటిస్తూ ఉన్నాడు?
క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. ఒక రాజ్యాంగం బుక్ తీసుకొచ్చి మిలిటరీ డ్రెస్ ఏదో వేసుకుని బ్లాక్ కోడ్ ఏదో పూర్తిగా అది విదేశాల్లో ఏదో ఏ దేశం కూడా మరి ఆ డ్రెస్ సెన్స్ ఒకటి వేసుకొని వచ్చి పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు విజ్ఞాన ప్రదర్శనలు చేసుకుంటూ ఆయన నాడు మాట్లాడాడు కదా. మరి ఇదే రాజ్యాంగం అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ ఎవరైనా మేనిఫెస్టో ఇస్తే అమలు చేయాలి 5 అని చెప్పి చెప్పింది కదా. మరి పవన్ కళ్యాణ్ గారు ఏం అమలు చేశారు? ఆడపిల్లకి రక్షణగా ఉండాలని ఎన్ని పుస్తకాల్లో ఉంటుంది? మరి ఈరోజు ఆయన అధికారం వస్తే ఏ ఆడపిల్లకి రక్షణగా ఉన్నాడు? ఏ ఆడపిల్ల రక్షణగా ఉన్నాడు? ఆయన చదివిన 2 లక్షల పుస్తకాలు ఏ పుస్తకం చూసినా కూడా ఎవరైనా మోరల్ వాల్యూస్తోనే ఏ పుస్తకమైనా ఉంటుంది. ఆ మోరల్ వాల్యూస్ పవన్ కళ్యాణ్ గారు ఎన్ని పాటించారు? ఎన్ని పాటించారు? క్లియర్గా జనాలు చెప్పాలి. ఆయన స్వయంగా ఆయన పిఠాపురంలో ఒక మైనర్ బాలిక పైన ఒక తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ వల్ల ఆయన ఏదైతే ఆ మైనర్ బాలిక పైన అత్యాచారం చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఏమాత్రం స్పందించారు? ఏమాత్రం స్పందించారు? సుగాలి ప్రీతి అని చెప్పి ఒక పాప పూర్తి స్థాయిలో రాజకీయంగా ఆయన వాడుకున్నాడు తప్పితే ఈరోజు ఆ సుగాలి ప్రీతి అంశం ఎక్కడ పోయింది? 33,000 మంది అమ్మాయిలు 5 అని మాట్లాడితే ఈరోజు ఆ 33,000 మంది ఎక్కడికి పోయారు? ఎక్కడికి పోయారు? అంటే పూర్తి స్థాయి ఒకటి పవన్ కళ్యాణ్ గారు ప్రతి అంశాన్ని కూడా ఎవరి పేర్లు తీసుకొచ్చి ఏం చేసినా కూడా రాజకీయంగా వాడుకున్నాడు. ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఒక ఉల్లిపాయ మార్కెట్కి వెళ్ళి పూర్తి స్థాయిలో ఉల్లిపాయలు ఏరినటువంటి వీడియోలు నాడు పెద్ద ఎత్తున వైరల్ చేసుకున్నారు కదా. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మిర్చి రైతులు అన్యాయం అయిపోయి ఇబ్బందులు పడుతుంటే అక్కడికి ఎందుకు వెళ్ళాలి? ఏం పాటించారు? ఇదిగో ఈ పాయింట్ అనేది పవన్ కళ్యాణ్ గారు బుక్స్ నుంచి మోరల్ వాల్యూస్ తోటి పాటించారని చెప్పండి. పాటించారా ఎక్కడైనా? ఆయన అధికారంలోకి వచ్చాక చెప్పండి, ఎక్కడ పాటించాడు? ఏ అంశంలో పాటించాడు? సనాతన ధర్మం అని తీసుకోవడం తప్పులేదు, కానీ ఆ సనాతన ధర్మం పేరిట పూర్తి స్థాయిలో గతంలో ఎందుకు లేరు, ఇప్పుడు ఎందుకు వచ్చిందనే క్వశ్చన్ ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు చెప్పారా? దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. దేవిశ్రీ ప్రసాద్ మాట్లాడింది ఏదైతే మిగిలిన వాళ్ళు ఎవరికైనా అప్లికేబుల్లో లేకపోతే ఈయనకి అప్లికేబుల్, నేను దేవిశ్రీ ప్రసాద్ నేను కౌంటర్ చేయట్లా. నా ఉద్దేశంలో పవన్ కళ్యాణ్ గారు 2014లో పార్టీ పెట్టినప్పుడు సిద్ధాంతాలు ఈరోజు ఎన్ని ఆచరించాడు, ఎన్ని పుస్తకాల గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు, ఎంతమంది కవుల గురించి ప్రస్తావించారు, ఎంతమందిని పూర్తి స్థాయిలో ఊరు పేరు ఎక్కడెక్కడో తెలియని వాళ్ళని కూడా తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఆయన గొప్ప వాళ్ళ కీర్తించుకుంటూ ముందుకెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు రాసినటువంటి ఆ కవితల్ని, వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఏదైతే ఆ రచనల్ని ఎంతవరకు ఫాలో అయ్యారు అనేది ఇక్కడ పాయింట్. ఎంతవరకు ఫాలో అయ్యారు అది ఖచ్చితంగా ప్రజలకు చెప్పాలి. మోరల్ వాల్యూస్ అనేది పవన్ కళ్యాణ్ గారు ఎంత చూపించారు ఈ 10 నెలల కాలంలో? బిహేవియర్ పరంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఆకాశంలో ఉన్నట్టు చెప్పుకుంటా వచ్చారు కదా ఆయన జన సైనికులు, ఎన్ని పాటించారు చెప్పండి, ఎన్ని పాటించారు? విజయవాడ వరదల్లో ఆయన ఏమన్నా చిత్తశుద్ధుడు ఊరంతా తిరిగాడా?
ఎక్కడ కనపడ్డాడు? టీటీడీ గురించి అంత సనాతన ధర్మం, సనాతన బోర్డు అని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు అదే ఆరుగురు చనిపోయినప్పుడు ఎక్కడ స్పందించారు? నిన్న ఆడ క్యూ లైన్లు ఏదైతే దొడ్లలో కొంతమంది కొట్టుకున్నారు కదా, దాని మీద ఎక్కడ స్పందించాడు? అంటే రాజకీయంగానే పవన్ కళ్యాణ్ గారు రాజకీయం చేస్తాడు పూర్తి స్థాయిలో ఆయనకు అవసరం అయితేనే, లేదా అసలు నాకు పట్టించుకొని పక్కెళ్ళిపోతాడు. ఒక వ్యక్తిని కించపరచకూడదు, ఒకరిని మనం అగౌరవపరచకూడదు అని తెలుసు కదా పవన్ కళ్యాణ్. నిన్న పవన్ కళ్యాణ్ గారి పార్టీకి సంబంధించిన సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ ఒక స్కిట్ ఏదో జబర్దస్త్ లాంటిది స్కిట్ వేస్తే పవన్ కళ్యాణ్ గారు ఏ బుక్లో పాటించి నవ్వాలి అని చెప్పారు? అక్కడ లేసేమన్నా చెప్పారా కించపరచకూడదని? చెప్పారా? చెప్పలేదే, చెప్పలేదు కదా. నిజంగా పవన్ కళ్యాణ్ గారు దేవిశ్రీ ప్రసాద్ అన్న మాటలు మీకు అప్లికబుల్ అవుతాయేమో లేదో మీరే ఒకసారి చూసుకోండి. జనాల్లోని మాలాంటి వాళ్ళకి, యువతకి 2014లో మాలాంటి యువతను మీరు మోసం చేశారు. Because ఎందుకంటే ఆ రోజు పార్టీ పెట్టింది ఈ సిద్ధాంతాల కోసం కాదు, 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయటం కాదు. మీరు చెప్పింది ఆ రోజు ఏం చెప్పారు తెలుసా? 25 ఏళ్ళు భవిష్యత్తు తీయడానికి నేను వస్తున్న బియ్యం బస్తాల కోసం కాదు ఐదు అన్నారు. 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఈలో 10 ఏళ్ళు, మొత్తం 25 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు త్యాగం చేశారా? పార్టీ ఆ రోజు లాంచ్ చేసింది చంద్రబాబు నాయుడు గారి కోసం క్లియర్ కట్ అన్నీ అంతేగా. ఉపయోగం ఏముంది? ఉపయోగం ఏముంది?